బిడ్డ ఇప్పుడే వస్తానవా? పండుగల సబ్బులే ఇప్పుడు వస్తుంది.
చెల్లి ఇప్పుడైతే రావురా.
ఇప్పుడే వస్తాను.
ఏమైంది? అది ఏడు పడితే ఏమైందిరా? బావ తిట్టిండా? ఎందుకు, ఏమైంది?
అయ్యో నిన్న సాయంత్రం అన్నం వండమన్నాడు. అన్నం వండమంటే బియ్యం పెట్టినా పెడితే అన్నం మెత్తయిందని ఒకటే గట్టి బెదిరాయిస్తాడు.
అన్నం మెత్తగా అయిందని గద్రాయించిండా? సరే తి, సరే తి, ఇంట్లోకైతే వా, గద్రాయిస్తావా? ఏడవకు ఏడవకు, ఊకో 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 ఇక.
అందుకనే చెప్పను, తెల్లారంగానే పిల్లలు తీసుకొని సప్పుడేక బయట పట్ట చెప్ప కూడా చేయకుండా.
సరే తి, మంచిది. ఏ అన్నం మెత్తగా అయినందుకే గద్రాయిస్తాడా? ఏందో ఏమో అబ్బో. అబ్బో చిన్నిగాడు మంచిగా ఉన్నావారా? ఆయా
అగో ఎవరు వస్తారు ఇంట్లోకి? అవి ఆల్రెడీ వచ్చింది కదా, ఎప్పుడు వచ్చిండ్రు వీళ్ళు?
ఇప్పుడే వచ్చి చెల్లి వచ్చిందే,
మళ్ళీ వచ్చిందా?
రావద్దా? మళ్ళీ వచ్చిందంటావు?
మళ్ళీ ఏం పని మీద వచ్చిందట మరి? మొన్ననే పండుగ అయిపోయి మొన్ననే పోయింది, మళ్ళీ వచ్చింది
అరే మా బాబా అన్నాడట వచ్చింది. ఏమైతుంది అత్త ఏమైతుంది?
అంటే బావేమన్నా అంటేనే వచ్చేస్తుందా? చీటికి మాటికి వస్తే ఎట్లుంటది?
అన్నం పెడితే మెత్తగా అన్నట, గట్ట అనొచ్చునా?
అన్నం పెడితే మెత్త అయింది అన్నందుకు వచ్చేసిందా? నువ్వు నన్ను అట్లా రోజుకు నాలుగు సార్లు తిడతావు, నాలుగు సార్లు గజరాయిస్తావు, దాంట్లో దానికి వచ్చేసుడా?
నీది వేరు మా చెల్లె వేరు, సప్పుడు నీ పని చూసుకోపో.
అబ్బో ఇక లోకంలో ఎవ్వరికి లేదు చెల్లె, నీకు ఒక్కదానికే ఉన్నది. గాయంత మాట అంటే పడరా? అత్తగారింటికి పోయినప్పుడు అత్త నా మీద ఎంతగానో మారుస్తుంది, నేను పడతలేనా, నేను చేస్తలేనా?
సరే సరే పో, ఇప్పుడైతే పో, ఇప్పుడైతే పోవే.
నువ్వు గిట్లా గారాబం చేస్తే గట్లనే ఉంటది, గట్లనే వచ్చేస్తారు పుట్టింటికి.
సరే నీ మీద గారా పని చేస్తా పో, మా చెల్లె మీద చేయపో.
బాగా చేస్తావు నా మీద గారాబం.
దీనికి ఏమా చెల్లి అంటే ఎందుకో గిట్టది.
అన్నా ఇంట్లో వదిలేదు, పనికి పోయిందానే?
గిక్కనే ఉన్న అక్క నన్ను చూసి చూడబెట్టి పోతాను, ఆ నల్లగా ఉన్న నన్ను హేళ చేస్తాను అక్క.
ఓ ఇక్కడనే ఉన్నావు వదినే? అయ్యో నిజంగా వదినే, నాకు నువ్వు కనవలేదు.
ఇక్కడనే ఉన్నా, ఇక్కడ ఉండకపోతే ఊళ్ళో వెళ్ళడానికి పోతానా? ఇక్కడికి వస్తే మీ అన్ననే కనబడతాడు, ఇక మేమేడ కనబడతాం నీకు?
అయ్యో వదినే, నీ దగ్గరికి వస్తాను వదినే. ఈ సంచి లోపల పెట్టి తలుపు పెట్టి నీ దగ్గరికి వద్దామనే వస్తాను వదినే. అయ్యో మీ అన్న అనరాని మాటలు అంటాడు వదినే. అన్నము మెత్తమైందని పొట్టు పొట్టు తిడతాడు, నిన్ను కూడా తిడతాడు వదినే. అందుకే నీకు చెప్దామని వచ్చినా.
నువ్వు అన్నం మెత్తగా వండితే నన్ను ఎందుకు తిడతాడు అక్క? ఇది బాగున్నది ఇచ్చంత్రం.
ఏమో వదినే, వానికి ఏం పుట్టిందో, నిన్ను కూడా తిడతాడు, అందుకే చెప్ప నీకు వచ్చినా.
నువ్వు ఎక్కడినావో ఎక్కడినావో అన్న నన్నెందుకు తిడతాడు అసలు?
ఇన్ని రోజుల నుంచి నువ్వు అక్కడనే ఉన్నావు కదా, మరి మీ వదినే నీకు గిట్లనే వండుడు నేర్పించిందా అని నన్ను తిడతాడు వదినే.
చూసినావా చూసినావా, ఈడుండంగా చదువు చదువు అని చదివే నేర్చుకుంటివి. ఆ ఇంటికాడ ఏమన్నా పనులు నాకు ఆసరా కమ్మంటే గింత ఆసరా కాకపోయేది, కూర్చున్న దగ్గరికి అన్న అందించేది. చూసినావా, ఇప్పుడు మా మీద వస్తాంది పెంచినందుకు మమ్మల్ని అంటారు. గిట్లనే ఉంటది. అప్పుడేమో నేర్చుకోమంటే నేర్చుకోవాలి, గిట్ల షాయి గిలాస కూడా టీ షర్ట్ పెట్టకపోదు. ఓ చదువు చదువు అని చదివే చదువుతీవి, ఇంట్లో పని ఒక్కటి కూడా నేర్చుకోకపోతీవి. ఓ నేను చదువుతాను వదినే, షాయి తీసుకురా, నాకు పరీక్షలు ఉన్నాయి వదినే, అన్నం పెట్టు, ఇది అది అనుకుంటే ఎప్పటికి ఇదే చేస్తీవి. గంత చదువు చదువుతీవి, ఆ చదువు అన్నం అని పెడతాందా కూర అని పెడతాందా? ఇప్పుడు
అయ్యో నాకు ఉద్యోగం వత్తది వదినే, మళ్ళీ పరీక్ష రాసిన.
మళ్ళీ పరీక్షనా? అక్కడ కూడా పరీక్షలు రాస్తానవా? ఆ ఇక్కడనే ఒక యాభై వంద పరీక్షలు రాసినావు, అయినా రాలే నీకు ఉద్యోగం. ఇక అక్కడ రాసుకుంటుంటానవా ఇంకా? ఆ అయినా నీకు ఉద్యోగం వస్తది వస్తది అని నీకుండా చేసుకుంటా చేసుకుంటా ఇక నేను ఇట్లా అయినా నేను చేస్తా అంటే చదువుకుంటానని కూసుండా తినుకుంటా నువ్వు గిట్ల అయితివి.
అయ్యో నేను గంత దొడ్డున్నా వదినే? అయ్యో మనం ఇద్దరం సేమే ఉన్నాం కదా.
సేమ్ ఎక్కడ ఉంటివి? నీ పక్కకు చూస్తే నేను ఇగో ఎలక పిల్లలాగా ఎట్లా కనబడతాను? నీకు చేసి చేసి నేను ఇగో ఇంత బక్క పడ్డా.
ఓ మనిషిని ఏం లోలే మా చెల్లెలు ఎందుకే కానీ తాడి పోసుకుంటావు? ఏమనంటే అట్లా గట్టిగా ముడతావేమే. మా చెల్లె ఏ పాడుతోటి ఉన్నదే, ఏం తింటాందే?
నేనేం లొల్లి పెట్టుకుంటానా? మీ చెల్లె అత్తగారింటి కాడ బువ్వ గురించి లొల్లి పెట్టుకొని వస్తే తప్పులేదు, కానీ నేను ఎందుకు వచ్చినావని అడిగితే తప్పొచ్చిందా?
అందరు నన్నుడే ఇక్కడికి వచ్చిన అంటాను, అక్కడ ఉన్న వాడంటాను.
చిన్న చిన్న విషయాలకు వస్తే ఎవరైనా అంటారు. మరి
ఇప్పుడు నువ్వు అడుగుడెందుకే, అడుగుడు ఎందుకు, చెల్లి ఏడుసుడు ఎందుకు? ఊకోరా చెల్లె ఊకో, ఏం కాదు గట్లా మీ వదిన సంగతి తెలియదా? ఊకో ఇంట్లోకి పో, ఆ పొలగాని ఇంట్లోకి పోయి ఆగమని చెప్తా, ఏం చేస్తాలో చూడు. నువ్వు లొల్లి పెట్టకే, నువ్వు నీ పని నువ్వు చూసుకో.
చూసుకుంటా చూసుకుంటా, నా పని చూసుకోకపోతే నీ పని చూసుకుంటానా? పని చేయక ఒకసారి
తీసుకోరా మిల్కి.
నాకు అడ్డు.
అయ్యో తీసుకోవే, నువ్వు తీసుకో, తిను. రెండు ఉన్నాయి కదా, తిన్నాము.
ఆగో అప్పాలు తింటారు కదా, నా బిడ్డకి ఇవ్వకుండానే నువ్వే తింటాను అక్క.
అయ్యో ఇస్తానంటే తీసుకోలేదు వదినే.
ఇక చెప్తాను నీకే సరిపోలే కావచ్చు, ప్లేట్లో పెట్టుకున్నాయని తింటాను. ఇక మళ్ళేం లేవాలని ఇక మిట్ట మిట్ట చూస్తాంది, ఇక పిల్లకి ఇవ్వకుండానే తింటాను. ఇదేమన్నా న్యాయం అనిపిస్తుందా?
అయ్యో ఇచ్చిన వదినే, తింటలేదు. కావాలంటే చూడు ఈరా ఆమెకి మిల్కీకి.
చూసావా ఎట్లా తింటాందో? నువ్వు ఇయ్యలే, నీ నువ్వు నీ బిడ్డకి ఇచ్చుకున్నావు మంచిగా తింటాను.
నేను ఇచ్చిన కాదురా మిల్కీ నీకు.
ఆ ఇంకా మళ్ళీ అడుగుతానవా? ఇస్తే ఉండకపోవునా, ఇక్కడ చేతులు ఉండకపోవునా, నేను వచ్చినాక ఇస్తాను నువ్వు. ఆ గిట్లుంటదా పిల్లలు? అత్త అత్త అని ఎంత మంచిగా ప్రేమ చేస్తుంది, నువ్వు లేనప్పుడు కూడా గుర్తు చేస్తుంది. అత్త చూసినావా ఎట్లున్నదో, నీ నువ్వే తింటాను ఇయ్యకుండా, పిల్లలకి ఇయ్యకుండా.
అప్పాలు కూడా తినకు ఆకలి అవుతాను, అప్పాలు తింటా అంటే ఇట్లా అంటాను నన్ను.
అబ్బో ఈడ కూర్చొని ఏడుస్తానవా? మీ అన్నయ్య వచ్చి నన్ను పళ్ళు పళ్ళు తిట్టానుక మళ్ళీ మా చెల్లెని ఏమన్నావు, మా చెల్లెని ఎందుకు నరకంలో పెడతానో అది ఇదని తిట్టడానిక మీద మీదకి ఏడుస్తాను మళ్ళా చేసేది చేసుకుంటా. నా పిల్లలకి ఇచ్చి తినరా అవ్వా? ఇదే విచిత్రం.
మా ఆయన ఏదో ఒక మాట అన్నాడని ఇక్కడికి వస్తే పది మాటలు అంటాను నన్ను. అక్కడనే నయము.
అక్కడనే ఏముంటే అక్కడనే ఉండకపోయినావు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చినావు? చీటికి మాటికి వచ్చుడే, ఏమన్నా అంటే వచ్చుడే ఇక పుట్టింటికి.
చెల్లె మళ్ళీ ఎందుకు ఎడతాను రా? బావ ఏమని అడితి ఊకో, ఆయన తిట్టింది గుర్తొచ్చినప్పుడు వాళ్ళు ఎడతానవా? ఊకో ఊకో. ఇక బావ అనేటోడు గట్టిన తిడతాడు, ఏం కాదు. ఒక్కసారి రెండు సార్లు అన్నాక ఊకో. ఇగో మటన్ తీసుకొచ్చిన అరకిలా నువ్వు వచ్చినావని.
బావ తిట్టుడు కాదు, అది నా తిడతాను ఇక్కడ మళ్ళా.
వదిలే తిట్టిందా? ఏ ఏందే ఇట్లా ఏం తిడతాను?
అగో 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 చూసావా, నేను చాటికెళ్ళి అన్ని ఇంటనే ఉన్నా, నా మీద అన్ని ఎక్కించి చెప్తాను లే మీ అన్నయ్యకి, నా ఈ సాపు చేపిద్దామని చూస్తాను కదా, ఏడ్చుకుంటా తుడుచుకుంటా.
నువ్వేమన్నావు అదే చెప్తాను అదినే, నేనెందుకు ఎక్కించి చెప్తానా?
ఏమన్నావే అసలు? ఏమన్నావే?
నేనేమన్నానయ్యా, గా పిల్లలు అప్పాలు తింటారు, నువ్వు కూడా నాలుగు తినకపోయినావని అన్నా. ఆయన దానికే ఏడుతాంది మీ చెల్లె.
అయ్యో గట్లా ఎందుకు ఎడతాందా? తినురా నాలుగు
అప్పాలు తినకపోయినావు అంటే ఎడతాందట, మంచిగానే చెప్తాను.
చేసినావు చెల్లె, అప్పాలు చేసినావు తిను నాలుగు తిని, ఏం కాదు. నువ్వు వెనక మళ్ళీ నువ్వు ఉండగా మన పండగ చేస్తే నువ్వు అత్తగారింటికి తీసుకుపోతావు కదా మీ అత్తగారింటికి, అందుకనే నువ్వు వెనక చేసినావు. తిను నాలుగు, ఏం కాదు.
మా అన్న కూడా మారిపోయిండు.
మారిపోడు కాదురా, మీ అత్త మొన్న నన్ను నాలుగు మాటలు అనేది గొడవైనప్పుడు అప్పుడు నువ్వు ఉప్పుల కారం ఎక్కువ వేసినావట కదా, కారపొడి పట్టించుకురావడానికి పోతే, అందుకని నన్ను నన్ను అంటుంది. నాలుగు నాలుగు మాట్లాడిన వల్ల నాకు ఎంత బాధ అనిపించలే. అందుకనే మీ అత్తకు ఒక అప్ప అప్ప పక్కి ఇయ్యద్దని చెప్పి ఇయ్యలే. అందుకని నువ్వు తినరా, నిన్నేమన్నా అంటానా? నువ్వు తిను. నువ్వు ఇంకోసారి గట్ల అప్పాలు తినని గట్టిగా గదిరాయించకే, మెల్లగాను అప్పాలు తిను కానీ మెల్లగా అనాలి, ఓకేనా? నేను చెప్పినా. ఇగో ముప్పై కిలో మటన్ తెచ్చినా, మంచిగా పులుసు పెట్టి మంచిగా అండు. చెల్లి వచ్చింది కదా, ఆ మళ్ళీ నేను పొలం కాడికి పోయేత్తా, నీళ్ళు నీళ్ళు వదిలిపెట్టేస్తా.
వంట వంట సరే సరే,
మంచిగా అండి, మళ్ళీ లొల్లి పెట్టుకోకుల్లి.
మంచిగా వండకపోతే చెడ్డకు కూడా అంటారా? వంట పో.
వండు వండు.
ఇక బుజ్జి ఆగవే, మిమ్మల్ని వీడియో తీస్తా, సైకిల్ తొక్కుకుంటా పో నువ్వు. అరే మిల్కీ నువ్వు జరుగురా, నువ్వు జరుగు. ఆ వీడియో తీస్తానా, తొక్కు తొక్కు తొక్కు, మంచిగా తొక్కు. ఆ వెరీ గుడ్. మిల్కీ జరుగురా, నువ్వు జరుగు నాన్న, తొక్కు తొక్కు, మంచిగా తొక్కు.
తొక్కురా, ఏమైంది తొక్కు. ఆ నాని మిల్కీ నువ్వు లేరా, తమ్ముడు కూర్చుంటాడు చైర్లా, కూర్చో.
అబ్బా చూసినావా చూసినావా, నీ పిల్ల నా పిల్లల్నేమో ఇట్లా దూరం పెట్టినా, నీ పిల్లల్నేమో మంచి ఒకరిని కుర్చీలో కూర్చోబెట్టినా, ఒకరేమో సైకిల్ వస్తుంది. ఈ పిల్లలేమో దొడ్డుకి దొడ్డున్నది. ఏ పిల్లలే దిగ, ఆ సైకిల్ అంతా తిరిగిపోతుంది. మొన్ననే సెకండ్ హ్యాండ్ మూడు వేలు మూడు వేలలో పట్టుకొని వచ్చిండు, ఆయన తిరిగిపోతుంది. కూర్చుంటలే గా పిల్లలేమో దూరం కూర్చోబెట్టినావు, నీ పిల్లలేమో మంచిగా ఆడిపిస్తాను. నా పిల్లలు అంతగానో అయి రాకుండా పోయిరా, నా పిల్లలు అంతగానో విషయదయ్యరా నీకు?
అయ్యో గట్లంటానవేంది వదినే, ఇగో ఫోటో తీస్తానా వీడియో తీస్తానా పిల్లగాళ్ళకి. మా ఇంట్లో ఈ కలర్ సైకిల్ లేదు వదినే, అందుకే ఒక ఫోటో వీడియో తీసుకుందామని నేను గట్ల అంటానా అంతే.
ఏం ఫోటోలు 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 అని ఇక్కడ ఉన్న వస్తువులన్నీ ఖరాబ్ చేసి పోయి మీ ఇంటికి. అక్కడ మంచి కొత్త సైకిల్ అంతా మంచి కొత్త పెట్టినావు కావచ్చు, మా సైకిల్ ఏమో ఖరాబ్ చేయండి ఇక. అయినా మా పొరగాలు బాగా షేదయ్యారు కానీ నీకు ఆ ఉన్న వస్తువులు ఏం ఫోటోలు అక్కడ అక్కడ రాని ఫోటోలు ఫోటోలు తీస్తే ఏమొస్తుంది? ఏమైనా ఫోటోలు ఫోటోలు, నిలబడ్డ ఫోటోలు, జుట్టేసుకున్న ఫోటోలు, చీర కట్టుకున్న ఫోటోలు. ఆ ఉన్న జీవితాన్ని మంచి తృప్తి చెందేది లేదు. ఏమైనా ఫోటోలు ఫోటోలు చూస్తేనే కనబడుతుందా ఉన్న జీవితం?
మళ్ళీ తిడుతుంది
ఆ పోరగాళ్ళని పక్కకు పాపం మిట్టుకు మిట్టుకుమని కూర్చుంటా నిలబడి చూస్తాను పక్కకి పాపం.
ఈ అన్నగాడు ఎప్పుడొస్తాడో ఏమో, ఇంట్లో ఉండరా అంటే ఊకే పోతాడు.
అయ్యో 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 ఫోటోల పేరు చెప్పి బంగారం అసలు సైకిల్ అంతా అయ్యో ఎట్లా చేసిరో అంత లొక్కు లొక్కు అయిందిగో, ఇదంతా గిట్టు ముఖం చేసింది, ఇదంతా ఊగుతాంది. ఆ ఓ దొడ్డుకు దొడ్డే ఉన్నది ఆ పిల్ల, పిల్ల కూర్చుంటుంటదా ఈ సైకిల్ అంత ఖరాబ్ చేస్తాంది గో. మంచిగా ఈ కవర్లు కూడా చింపకుండా ఉంచుకున్నది మా బుజ్జి, మొత్తం అంత కవర్లన్నీ చింపింది, అంత ఆగమాగం చేసింది. ఆ పిల్ల ఎక్కుతుంటదా ఈ సైకిల్?
ఇక్కడ ఉంటే ఇంకెన్ని మాటలు అంటదో. ఆయన అన్నం మెత్తగా అవుతుంది అన్నాడు అంతే కదా, ఏం కాదు మా ఆయన దగ్గరికి పోతా, గట్టిగా నాలుగు మాటలు అంటే పడితే ఏంది, మొగడే కదా, పోతే ఇక నేను కోరి రావే ఇక పోదాం నాడు. ఇక చాలు మనం వచ్చిన కాడికి పానాడు. నాన్న మంచోడే, నేనేమంటాను, నాన్న మంచోడు మంచిగా చూసుకోవాలి నాన్నను. పోతానా దారా చెప్పండి రావే, బస్సు ఉన్నదో లేదో, మళ్ళీ అత్తి ఎన్ని మాటలు అంటదో. దారా ఏ పోతామే రా, చెప్పులు పోతామే.
ఏమైంది గిడ కూర్చున్నావు?
ఏమైనా ఏం కాలేదు.
కూర కూర ఉడికిందా?
ఆ ఉడికింది,
చెల్ల ఏం అందరు తిన్నారా? మీరు అందరు తిన్నారా?
తినలేదు. కానీ మీ చెల్లి ఎక్కడ ఉన్నది? మీ చెల్లి ఎప్పుడో పోయింది.
ఎందుకు పోయింది? అయ్యో ఏమన్నా అన్నావా? మళ్ళీ లొల్లైందా?
నేనేమన్నా నేనేమనలే
ఎందుకు పోయింది? ఏమన్నా లొల్లి పెడితేనేమైంది ఖచ్చితంగా.
నేనేమన్నా నేనేమన్నా ఉన్నది అంటేనే పోయింది.
ఏమన్నా ఎప్పటికి మా చెల్లెంటే అసలు అసలు గిట్టది ఏం లేదు.
ఆగు ఆగు, నేను చెప్పేది వింటావా?
ఏం చెప్తావు?
ఆ ఆడిపిల్ల అన్నాక అత్తగారి ఇంట్లో ఉంటేనే అంత గౌరవం దక్కుతుంది, అర్థమైందా? పుట్టి పుట్టింటికాడ ఉంటే అమ్మలక్కలు అందరూ ఏమంటారు, అగో ఏమో లొల్లి పెట్టుకొని వచ్చిందట, అగో ఏమో చేయడం ఆడొచ్చిందట. ఈ బావ ఒకసారి చూస్తాడు, రెండు సార్లు చూస్తాడు, మూడోసారికి అటే ఉంచుకో అంటే ఏం చేస్తావు? ఆ నేను ఇట్లనే నీ దగ్గర గొడవ పెట్టుకొని అటు పోతే నువ్వు ఇట్లనే అనుకుంటావా? ఆ మిషన్ తీరు నాదో తీరా? ఆ ఆడపిల్ల అన్నాక అత్తగారింటికాడ ఉంటేనే గౌరవం అయ్యా, నీకేం తెలుస్తాంది?
అయ్యో గట్లయితే మరి మెల్లగా పో చెల్లె అని నేను చెప్తుగానే మెల్లగా పోయి ఇట్లా మంచిగా ఉంటురా చెల్లె అని చెప్పి పంపిస్తే అయిపోతుండే కదా. నువ్వు లొల్లి పెట్టుకుని ఎందుకు పంపించినావు మరి?
మంచిగా చెప్తే ఎక్కడింటది? చదువుకున్న తెలివాయే, మాట పడని బుద్ధాయే. ఆ మీ బావేదో మాట అంటే వచ్చింది ఊకనే. ఆ ఎప్పటికిట్లనే అయితే ఏమైతది? జీవితం అంతా ఆగమైతది. అందుకనే చెప్పే తిరిగా చెప్పిన నేను, లొల్లి పెట్టుకుంటే అక్కడ లొల్లి కన్నా ఇక్కడ లొల్లి పెద్దదని చెప్పేసి అప్పుడు దాకా పోయింది. అక్కడ లొల్లి చిన్నగా కనబడ్డది. ఇక్కడ కష్టమేందో జీవితం ఏందో తెలిస్తే అట్లా ఎప్పుడు రాదు. అక్కడ కష్టమైనా సుఖమైన అత్తగారింట్లోనే అనుకొని ఇప్పుడు అక్కడనే ఉంటది ఇక మీ చెల్లె.
సరేనే, మరి అక్కడ మంచిగా ఉంటుందంటావా? మరి
మంచిగానే ఉంటది అయ్యా, నువ్వేం రంది పడకు. ఇక్కడ జరిగిన లొల్లి కన్నా అక్కడ జరిగిన లొల్లి చిన్నగా కనబడుతుంది, మంచిగానే ఉంటది.
మంచిగా ఉంటుంది పే. రేపు ఎల్లుండో ఒకసారి పోయి చూసేస్తా ఎట్లుంటుందో మరి ఇక.
పోదూతి రెండు రోజుల వరకే పోతే ఏం తెలుస్తుంది? ఓ పది పదిహేను రోజుల వరకు పోయి చూసద్దుతి.